హలో అండి, welcome to my channel. నేను మీ ప్రియా. ఈరోజు ఈ వీడియోలో పసుపు కుంకుమ ప్యాకెట్స్ చూపిస్తున్నాను. మనకి ముందు వచ్చేది శ్రావణ మాసం కదా. ఆ శ్రావణ మాసంలో మనం పసుపు కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీస్ ఇలా ఎవరికి నచ్చినట్టు ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు వాయినాలు ఇస్తూ ఉంటారు కదా. సో ఆ పసుపు కుంకుమ ప్యాకెట్స్ని ఇలా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా రెడీ చేయమని చెప్పి నాకు యూఎస్ఏ క్లయింట్ ఆర్డర్ ఇచ్చారండి. 80 సెట్స్ చేయించుకున్నారు ఇట్లా పసుపు కుంకుమ పోట్లీస్. వీటిని ఇట్లా ఫ్లవర్ పెట్టేసి నేను డెకరేట్ చేశాను అనమాట. మొత్తం ఆ కస్టమరు 80 సెట్స్ పోట్లీ బ్యాగు, బ్యాంగిల్స్, జుమ్కాస్, శారీ పిన్, పసుపు కుంకుమ మన దగ్గరే ఆర్డర్ ఇచ్చుకున్నారనమాట. ఆ క్లయింట్కి ఇవి చాలా బాగా నచ్చాయి, చూడ్డానికి చాలా ముద్దుగా ఉన్నాయి కదా. మీకు కూడా ఇలా రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి ఏమన్నా కావాలి అన్నా నాకు మెసేజ్ చేయండి. అన్ని ఐటమ్స్ అవైలబుల్, అన్నీ చేస్తాను. మీకు కనుక నా వర్క్ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.